ఒక స్త్రీ ఇంట్లో పనిచేసి చేసి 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 ఆమె ఒక రోజున మాతో చెప్పిన మాట ఏంటంటే, పాస్టర్ గారండి, ఎప్పుడన్నా ఒకసారి మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలని నాకు అనిపిస్తుందండి అన్నది. ఎందుకమ్మా? అబ్బబ్బబ్బబ్బా, ఈ ఇంట్లో పనులన్నీ చేయలేకపోతున్నానండి. ఒక వారం రోజులు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి హాయిగా పని చేయకుండా, ఏ బాధ్యత లేకుండా మంచిగా తిని పడుకోవాలని ఉందండి. చాలా అలసిపోయింది నా ప్రాణం. పొద్దున్న లేస్తే పని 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 పని. మా ఆయనకు చేసి పెట్టాలి, మా పిల్లలకు చేసి పెట్టాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. విసిగిపోతున్నాను. గత 20 సంవత్సరాల నుంచి ఒకటే పని. అయితే మరి వెళ్ళొచ్చు కదమ్మా, వారం రోజులు ఎందుకు, ఓ 10 రోజులు 15 రోజులు వెళ్ళి ఉండు అక్కడే అని అనగానే వెంటనే ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? మా నాన్న మా అమ్మ లేరండి, ఉంటే నేను వెళ్ళేదాన్ని. మా నాన్న మా అమ్మ లేదు, నేను ఎక్కడికి వెళ్ళను, నేను వెళ్ళడానికి మా నాన్న అమ్మ లేరు, నన్ను అర్థం చేసుకునే ప్రజలు మా అమ్మగారింటి దగ్గర లేరు, మా అన్నదమ్ములున్నా వారు మమ్మల్ని పట్టించుకోరండి. నాకు చాలా బాధేస్తుంది పాస్టర్ గారు. ఒకసారి నేను మా ఇంటికి వెళ్ళి మా అమ్మ ఒడిలో అలా తల వాల్చుకోవాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ మా అమ్మ లేదు. ఒక 10 నిమిషాలు మా నాన్నగారితో మాట్లాడితే నా బాధ పోతుంది అనిపిస్తుందండి, కానీ మా నాన్నగారు లేరు. ఇప్పుడు నేనేం చేయను, నా బాధలు నా కష్టాలు ఎవరికి చెప్పుకోనండి అని కన్నీళ్లు పెడుతూ ఏడుస్తూ ఉంది. అలాంటి సమయంలో ఒకే ఒక మాట ఆ సహోదరికి నేను చెప్పాను, అమ్మా, ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు మనల్ని విడిచి పోవచ్చు, కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయనే మనకు తండ్రి తల్లి. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపోడు. ఏ క్షణములో మనకు బాధ కలిగినా ఆయన సముఖములో మోకరించి ఏడుస్తే ఆ కన్నీళ్ళు ఆయన తుడుస్తాడు. నువ్వు బాధపడకు, నాతో పాటు ప్రార్థించు, మోకరించు, ప్రార్థన చేద్దాం.
నీ బరువులో కాస్తంత బరువు ఆయన మీద వేసేయి. నీ పనుల భారం ఆయన మీద మోపు. ఆయన నీ యొక్క పనులన్నిటిని తేలిక చేసేస్తాడు. నువ్వు విసిగిపోయావు కదా, అలా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ పరిశుద్ధమైన మన తండ్రి అయిన దేవుని ఒడిలో అలా నిద్రపో. ఆయన నీకు సమాధానం కలగజేస్తాడు, నీకు శాంతిని కలగజేస్తాడు. ఆయన ఇచ్చే శాంతి ఈ లోకం ఇచ్చేటట్లుగా ఉండదు. ఆయన శాంతి ప్రత్యేకంగా ఉంటుంది. ఆయన సమాధానము ఈ లోకం ఇచ్చేటట్లుగా ఉండదు. ఒక ప్రత్యేకమైన రీతిలో ఆయన సమాధానం ఉంటుంది. అది శాశ్వత కాలం ఉండేది. ఒక క్షణమే ఈ లోకం మనల్ని నవ్విస్తుంది, కానీ పరిశుద్ధమైన దేవుడు మాత్రం ఎల్లకాలం సంతోషంగా ఉండేలాగా చూస్తాడు.